ఈరోజు ఈ వీడియోలోని ఎన్ని రకాల మామిడి చెట్లు ఉన్నాయి, ఎన్ని రకాల మామిడి పళ్ళు ఉన్నాయి మొత్తం అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇది ఎక్కువగా అన్ని మామిడి పళ్ళ కన్నా ముందుగా వచ్చేస్తుందండి. ఎటువంటి డాగు మచ్చ అసలు ఏమి లేదండి. ఒకసారి మీరు చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇది చెరుకు రసాలండి. కొమ్మను వంగిపోయిందండి, చాలా గుత్తు గుత్తులుగా అన్నది కాసింది. చెరుకు ఎలాగైతే తీయకుండదో అలాగే ఉంటుందండి కాయ ఈ పండు ముగ్గిన తర్వాత. నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చాలామంది ఇలా కామెంట్స్లో అడుగుతున్నారండి, Konda Dora Raju నువ్వు మామిడిపళ్ళు అలాగే జీడిపిక్కలు అన్నీ ఇస్తానని చెప్పు, మీ వాట్సాప్ బిజినెస్ అకౌంట్ నెంబర్ ఇస్తానని చెప్పు, అలాగే వెబ్సైట్ క్రియేట్ అయిందా లేదని చాలామంది చాలా రకాల డౌట్లు అనేవి పడుతున్నారండి. అవన్నీ అవుతాయండి. కాకపోతే ఏంటంటే ప్రస్తుతానికి మా సైడ్ ఉన్న ఈ మామిడి తోటలు జీడి తోటలు ఎలాగున్నాయో మీకు ప్రస్తుతానికి చూపిస్తానండి. కాయలు అయితే చాలా బాగున్నాయండి, చాలా సహజసిద్ధంగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఒక్క ఒక్కోసారి మా సైడ్ అన్నది రాత్రి ఉదయం అంతా బాగా ఎక్కువగా ఎండలు కాసేస్తున్నాయండి, సాయంత్రం అవ్వబోతుకి వర్షాలను పడిపోతుంటున్నాయి. దానివల్ల అక్కడక్కడ కొన్ని కొన్ని తోటలన్నా మామిడిపళ్ళు ఇలా చిన్న చిన్న పింజలన్నీ పడిపోతున్నాయండి. ఈరోజు ఈ వీడియోలోని ఎన్ని రకాల మామిడి చెట్లు ఉన్నాయి, ఎన్ని రకాల మామిడి పళ్ళు ఉన్నాయి మొత్తం అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలాగే మీకు పూస గుచ్చినట్టు అన్నది చెప్తానండి, మీరు ఎక్కడ స్కిప్ కొట్టకండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది బంగినపల్లి మామిడి చెట్టు అండి. మా పెద్దలు వేసిన చెట్లు అండి. చాలా ఒక దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉంటాయండి. చూడడానికి అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే మీకు బంగినబిల్లి మా సైడ్ ఎక్కువగా ఉంటుందండి. కాకపోతే ఇంకా ఒక పది పదిహేను రకాలన్నీ మామిడిపళ్ళు అన్న మీకు చూపిస్తానండి. మామిడికాయలు చెట్టు ఎలాగుంటుంది, పూత ఎలాగుంటుంది, పూస గుచ్చినట్టు చెప్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం బంగినబిల్లి తోట లోపలికి అనేది వచ్చాం. చూడడానికైతే లోపల చాలా గుబురుగా ఉందండి. కిందనైతే చాలా నీడగా ఉందండి. ఎంత ఎండ కాసినా సరే కింద మాత్రం చాలా చల్లగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ మామిడి చెట్టు పేరు పనుకుల మామిడి అండి. ఒకసారి మీరు చూడండి. మీరు ఎప్పుడైనా చూసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇదైతే ఈ పనుకుల మామిడి కరెక్ట్గా ఎప్పుడు వస్తుందంటే ఉగాది నాడు అన్నది మనకి కాయన తెగిపోద్దండి. చాలా బాగుంటుంది కాయ అయితే. ఒకసారి మీరు చూడండి. ఇది ఎక్కువగా అన్ని మామిడి పళ్ళ కన్నా ముందుగా వచ్చేస్తుందండి. ఈ ఉగాదికి ఈ పళ్ళు అయిపోతూ ఉంటాయి. చాలా తీగ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే ఒకసారి మీరు చూడండి, ఎప్పుడైనా చూసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఆ ఏరియాలో అయితే పనుకుల మామిడి అంటామండి. మరి మీ ఏరియాలో ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నుంచి వేరే చెట్టు దగ్గరికి వెళ్దామండి. వేరే చెట్టు మీకు చూపిస్తాను. అదే వేరే వేరే మామిడిపళ్ళు పేరు మీకు చెప్తానండి. ఈ రోజు వీడియోలోని పది రకాల మామిడిపళ్ళు అన్నది మీకు పరిచయం చేస్తానండి. మీకు ఏ రకమైన మామిడిపళ్ళు ఇష్టమో మీరందరూ ఆ రకమైన మామిడిపళ్ళు అన్నది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నాతో పాటు రండి, అన్ని తోటలు చూసేద్దాం. అలాగే ఈ కొండపూడిలో ఉన్న అన్ని రకాల మామిడి చెట్లు అనేవి మేము కవర్ చేద్దామండి ఈ వీడియోలోని. చాలా రకాల మామిడిపళ్ళు పేర్లు మీకు చెప్తాను, మామిడిపళ్ళు కూడా చూపిస్తానండి. నేనైతే వేరే చెట్టు తోటకి వచ్చానండి. ఒకసారి ఈ చెట్టు అనేది బాగా గమనించండి. ఈ చెట్టు పేరు ఏం పేరు అంటే హిమాయత్ పసంద్ అండి. ఈ చెట్టు కాయలు చాలా బాగుంటాయండి. అంటే ఎక్కువగా కరెక్ట్గా సైజుకి వచ్చిన తర్వాత కోసేసి మార్కెట్లో ఎక్కువగా అమ్ముతుంటారండి. పండుగ అయితే చాలా బాగుంటుందండి, చాలా తీగ ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఇక్కడ పనిచేయడానికి వచ్చారండి. వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఇక్కడ ఈ వారం ఉన్న కాయలన్నీ కోసిపోయారు. చాలా బాగుంటుందండి. పచ్చికాయలు కూడా మనం తినేవచ్చు, చాలా స్వీట్ ఉంటుంది.
ఈ హిమాయత్ పసంద్ పచ్చికాయలు కూడా తినచ్చు, అలాగే పళ్ళు కూడా తినచ్చండి. పళ్ళు అయితే వేరే లెవెల్ ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కూడా ఎలాంటి హిమాయత్ హిమాయత్ పసంద్ పళ్ళు కావాలని ఉద్దేశం ఉంటే ఇవన్నీ కూడా మన వెబ్సైట్లోనే పెడతామండి, అలాగే వాట్సాప్లో కూడా పెడతాం. మీకు ఏ రకమైన మామిడి పళ్ళు కావాలో అవన్నీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ మామిడి పండు పేరు వచ్చేసి పంచదార మామిడి అండి, అలాగే పంచదార కంచి అంటారు. ఒకసారి మీరు చూడండి, కాయ అయితే చాలా బాగుందండి. అసలు ఎటువంటి తెగుళ్ళు కూడా లేవండి. ఇంటికి తెగుళ్ళు లేవంటే అసలు ఎటువంటి మందులైనా కొట్టరండి, చాలా సాహసిద్ధంగా అన్నది పండిస్తారు. దానివల్ల ఎటువంటి డాగు మచ్చ అసలు ఏమి లేదండి. ఒకసారి మీరు చూడండి, కాయ అయితే చూడడానికి చాలా బాగుంది. చూసినట్టు అబ్బా ఇలాంటి కాయలు సాహసిద్ధమైన కాయలు కొనుక్కొని తినాలరా అనిపిస్తుందండి. ఈ పంచదార కంచి మామిడిపళ్ళు అనేది చాలా సాహసిద్ధంగా అన్నది ఉంటాయండి. ఎందుకంటే ఎటువంటి మందులైనా కొట్టరండి. అసలు ఈ బాగా పక్కవానికి వచ్చిన తర్వాత కోసిన తర్వాత సేమ్ పంచదార ఎలాగైతే తీగ ఉంటుందో అంత తీగ ఉంటుందండి. ఒకసారి మీరు చూడండి, ఈ కొమ్మ అయితే చాలా బాగా కాసింది, ఇలా కింద దిగేసిందండి, చాలా గుత్తు గుత్తులుగా అన్నది కాసింది. ఒకసారి పంచదార కంచి మామిడి చెట్టు అన్నది ఒకసారి చూడండి, చాలా బాగా అన్నది కాసిందండి. చెట్టు చెట్టు పలంగా అన్నది బాగా దిగేసింది, ఏ గుత్తుల పలంగా ఆ గుత్తుల పలంగా చూడడానికి చాలా బాగుందండి. మీరు కూడా బేగా త్వరగా ఆర్డర్ చేసుకుంటే ఇలాంటి సాహసిద్ధమైన కాయలు మీ దగ్గరికి తప్పకుండా వస్తాయండి. ఇప్పుడైతే ఇంకో రకం మామిడి చెట్టు అన్నది మీకు చూపిస్తానండి. మీరు కాయ చూసినట్టునే మీరు గుర్తుపెట్టారు అనుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదండి, ఇది సువర్ణ రేఖ అండి. మీ ఎక్కువగా హిందీలో ఏంటంటే సుందరి అంటారు. ఇది ఎక్కువగా కరెక్ట్గా పక్కవానికి వచ్చిందంటే కాయ మొత్తం వేరే రంగు అన్నది మారిపోద్దండి. చాలా బాగుంటుంది చూడడానికి. ఒక్కసారి ఈ సువర్ణ రేఖ కాయను చూడండి. అసలు చూసినంటే పండిపోయింది అనుకుంటారండి, కాకపోతే ఇది కాయండి. పండిపోవడం అంటే ఇంకా కొంచెం కలర్ అనేది బాగా షేడ్ వచ్చేస్తుందండి. చూడడానికి చాలా బాగుంటది. ఇప్పుడైతే మ్యాంగోలోనే రారాజు మామిడిపండు మీకు పరిచయం చేస్తానండి. ఆల్రెడీ అందరూ తెలిసిందే. అది ఏ మామిడిపండు అంటే బంగినబిల్లి అండి. బంగినబిల్లి చూసినట్టే అసలు వీడియోలో చూసినట్టే రాజు అర్జెంట్ మాకు పంపించండి చాలా మంది అడుగుతారండి. ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాం. కాయనైతే ఒకసారి చూడండి, చూడడానికి ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుంది కదండి. ఇలాంటి కాయలైనా మీ దగ్గరికి పంపిస్తానండి. ఒకసారి మీరు చూడండి, పాగదడికి ఎవరు వచ్చే ఎవరు వచ్చి ఉంటారండి. ఎందుకంటే కుక్క అనేది ధరిస్తుంది, మా కుక్కే. ఊరికా ఊరికా. ఈ కొమ్మ అయితే ఏకంగా వంగిపోయిందండి, చాలా బాగా అన్నది కాసింది. కాసిన వాళ్ళు ఏంటంటే కొంచెం కిందకన్నది ఇలాగ కొమ్మ అన్నది వంగిపోయిందండి, చాలా గుత్తు గుత్తులుగా అన్నది కాసింది. అసలు బంగినపల్లి మామిడి చెట్టు అన్నది ఈ సంవత్సరం అసలు ఎటువంటి మచ్చ డాగు అసలు లేదండి. తెగుళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నాయండి. అసలు చూడండి, కాయ చూస్తాను మనకు తెలిసిపోద్ది. చాలా బాగా అన్నది కాసిందండి. కోప కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే అందరూ ఇష్టపడే మామిడి చెట్టు అన్నది మీకు చూపిస్తానండి. అదే చెరుకు రసాలండి. ఒకసారి మీరు చూడండి, చూడడానికి అయితే కాయ మాత్రం చాలా బాగుందండి. అసలు ఏ సంవత్సరం కూడా ఇంత బాగానే దిగలేదండి. అసలు ఎక్కువ అక్కడక్కడ మచ్చలు కూడా వస్తుంటాయి, కాకపోతే ఈ సంవత్సరం ఏంటో కానీ అసలు మచ్చలు కూడా రాలేదండి. చాలా కాయ అయితే చాలా బాగుంది, గుత్తులు గుత్తులు దిగేసిందండి. చూడడానికి చాలా బాగుంది. ఒకసారి మీరు చూడండి. మీరు చూస్తున్నారు కదండి, ఇదే చెరుకు రసాలండి. కాయ అయితే కొంచెం పొడుగ్గా ఉంటుందండి, స్వీట్ అయితే చాలా బాగుంటుందండి ముగ్గిన తర్వాత. అలాగే లోపల టెంక కూడా కొంచెం చిన్నగా ఉంటుందండి. చెరుకు రసాలు అన్నట్టు చాలా బాగుంటుందండి. సేమ్ సేమ్ చెరుకులాగా అన్నది ఉంటుందండి, చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా అన్నది ఉంటుంది.
ఈ సంవత్సరం అయితే మాడి తోటలో జీడి తోటలో పోయండి. చాలా మట్టుకు పూత అన్నది వచ్చి బాగా ఏపుగా వచ్చి పూత అన్నది వెంటనే రాలిపోయిందండి. చాలా చెట్లు పోయి చాలా రైతులు అన్నది బాధపడ్డారండి. కాకపోతే కాసిన రెండు మూడు చెట్లు అయినా సరే గుత్తు కాపు కట్టేసండి, చాలా బాగా అన్నది కాసాయి. మీరు చూస్తున్నారు కదా, ఇది చెరుకు రసాలండి. కాయ ఏంటంటే కాయ కొంచెం పొడుగ్గా ఉండి లోపల టెంక అనేది చిన్నగా ఉంటుందండి. స్వీట్ మాత్రం చాలా బాగుంటుంది. సేమ్ చెరుకు ఎలాగైతే తీయకుండదో అలాగే ఉంటుందండి కాయ. ఈ పండు ముగ్గిన తర్వాత చూస్తున్నారు కదండి, అసలు ఎటువంటి మచ్చ ఎటువంటి పురుగు లేదండి. చాలా బాగుంది చూడడానికి. చూసారు కదండి ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోలోని ఎన్ని రకాల మామిడిపళ్ళు మీరు తిన్నారో కామెంట్ చేసి కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఎన్ని రకాల మామిడిపళ్ళు తినలేదో మీరు కామెంట్ చేసిలో మీరు కామెంట్ చేసి చెప్పండి. అలాగే బండి పోనీ ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మీకు సహజసిద్ధమైన మామిడిపళ్ళు కావాలని ఉద్దేశం ఉంటే కింద ఉన్న డిస్క్రిప్షన్లోని మీరు లింక్లను నొక్కి మీరు ఆర్డర్ చేసుకోండి. మీకు ఏ రకమైన మామిడిపళ్ళు కావాలో ఆ రకమైన మామిడిపళ్ళు మీకు వస్తాయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మీలో ఎవరికైనా సరే సాహసిద్ధమైన మామిడిపళ్ళు కావాలని ఉద్దేశం ఉంటే కింద ఉన్న డిస్కషన్లోని లింక్ అన్నది నొక్కితే డైరెక్ట్గా మా బిజినెస్ అకౌంట్ బిజినెస్ అకౌంట్లోకి అన్నది పోద్దండి. మీకు కావాల్సిన వివరాలన్నీ వచ్చేస్తుంటాయి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మీలో ఎవరికైనా సరే సాహసిద్ధమైన మామిడిపళ్ళు కావాలని ఉద్దేశం ఉంటే కింద ఉన్న డిస్కషన్లోని పూర్తి వివరాలు ఉంటాయండి. మా వాట్సాప్ ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది. మీరు ఫోన్ చేసి మీకు ఏ రకమైన మామిడిపళ్ళు కావాలో మీరు ఆర్డర్ అనేది చేసుకోవచ్చండి. మీరు త్వరగా ఆర్డర్ చేసుకుంటే మేము సహసిద్ధమైన మామిడిపళ్ళు మీకు కోసి ప్యాకింగ్ అనేది చేసి మీకు పంపించడానికి కొంచెం అవకాశం ఉంటుందండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మేము గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీకు ఏడారు Konda Dora Raju. నమస్కారం, బాయ్.